నమస్తే, welcome to Clue Today News. Malkajgiri parliament Congress party అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపే లక్ష్యంగా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని మక్త గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షుడు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ M L A Sudheer Reddy, A block B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రి రాజేష్ పాల్గొని ప్రచారం ఫుల్ జోష్గా కార్యకర్తలతో నూతన ఉత్సాహాన్ని కల్పిస్తూ ప్రచారం చేశారు. రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలిపించుకున్నటకు కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేసి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్, బైరు, రాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
గుర్తా మా మంచిదే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, గుర్తుకే, రాహుల్ గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
వర్ధిల్లాలి.
రేషన్ కార్డు కావాలంటున్నారు.
మాట చెప్తున్నా, చేద్దాం.
అప్లికేషన్ పెట్టినా ఉన్నది, బాగుంది. మేము చేసి వెరిఫై చేసి
కట్ చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై
కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం.
పింఛన్ వస్తుంది, బస్సులలో ఫ్రీ వస్తుంది, కొంతమందికి కరెంటు ఫ్రీ వస్తుంది, గ్యాస్ వస్తుంది. తర్వాత ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు వస్తాయి.
వీడియోనే ఉంటుంది.
వీడియో కాబట్టి నాలుగు వేలు కూడా.
గుర్తుకే హస్తం గుర్తుకే సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం.
కొట్టు కొట్టు దవిన కొట్టు. మళ్ళీ మీరు
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఈ రెండు నెలలు అయినా వస్తాయి, రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తారు. మీకు కూడా ఇరవై ఐదు వందలు వస్తాయి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మళ్ళీ రెండు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏ డుమ్మి.
ఇంకా పోయింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే.
అన్న అయ్యానా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ ఇక్కడ.
జై కాంగ్రెస్.
ఇంకో శాల్వి, ఇంకో శాల్వి, ఇంకో కండువే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే, జై కాంగ్రెస్, అస్సాం గుర్తుకే. జై కాంగ్రెస్. మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, గంగా యాదవ్ గారి నాయకత్వం, సుధీర్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. నాయకత్వం.
జరా
నచ్చగనా ఇక్కడ పోయేసేద్దాం.
చాయ్ చాయ్.
డ్యూటీలు పెట్టి మరి బంద్ చేస్తాం మేము. ఇక్కడ మొత్తం ఇట్లే ఉంటుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేస్తారు వాళ్ళ సంగతి ఏం తెలియదు, మొత్తం తెలిసిన వాళ్ళకి అందరూ తెలుసు.
తిరగకపోతే ఇప్పుడు వేరే కండు ఉన్నప్పుడు అంటే అది వేరు. ఇప్పుడు ఒక దగ్గర అయినా కూడా ఇంకా పడాల్సింది.
మన అంతే కదా, మీద మీద కూర్చుంటలేదు అందరూ జనాలు కనబడతలేదా? నీకు నువ్వు ఎట్లా లీటర్ కాదు ఫస్ట్
నమస్తే.
ఇంత ఘోరం అవి ఏనుంటే డబ్బులు సార్.
డబ్బాలని ఏం చేద్దాం మరి?
జరా మంచి.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చౌదరిగూడ గ్రామ పంచాయతీలో పెద్ద ఎత్తున కట్టాంజనేయుల నాయకత్వంలో వారి పంచాయతీ సభ్యులు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గారు, పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, ఇక్కడికి వచ్చిన గౌరవ సోదర కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున ప్రచార నిమిత్తం ఇంటింటికి ప్రచారం చేస్తా ఉన్నారు. వారందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలు ఇచ్చింది, ఆరు గ్యా ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ఐదు గ్యారంటీలు పూర్తి కూడా చేసినాం. మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు ఆరోగ్యశ్రీ వలన ఐదు లక్షలు కూడా గతంలో ఉండేది, ఇప్పుడు పది లక్షలు చేసి పేదవాళ్ళను వైద్యం కల్పించాలనే ఆలోచన. ఆ తర్వాత పేదవాళ్లకు కరెంటు రెండు వందల యూనిట్ వరకు మాఫీ చేసే కార్యక్రమం, మరి గ్యాస్ కూడా ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం, తర్వాత పేదవాళ్లకు సొంత జాగా ఉన్నటువంటి వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చి ఇంటి కట్టించే ఆరు గ్యారంటీలను నిర్ణయించింది. అదే కాకుండా న్యాయ పంచాయత్ అనేది కేంద్రం యొక్క ఐదు పథకాలను మనం ఏర్పాటు చేస్తున్నాం. అందులో మహిళలకు ప్రధానమైనటువంటిది సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఉద్యోగస్తులు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తే తీసుకునే కార్యక్రమం నిర్వహించింది. అందువలన మరి సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, ఇక్కడ ఇరవై ఐదు వందలు వస్తాయి. కాబట్టి దగ్గర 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 పదకొండు వందలు పదకొండు వేలు నెలకు మహిళలకు వచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి మహిళలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మహిళా అభ్యర్థినే మరి గౌరవనీయులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మనకు పంపించారు. వారి నాయకత్వాన్ని బలపరిచి ఇక్కడ పద్నాలుగు సీట్లు మనం గెలిపించుకున్నట్టయితే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఈ నాలుగు రోజులు ఐదు రోజులు తిప్పలబడి మరి ప్రచారం చేసుకుని ఇంటింటికి వెళ్ళి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇక్కడ ఉండే పాత్ర పాత్రికేయులు కానీ ప్రింట్ మీడియా కూడా మాకు సహకరించవలసిందిగా కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్!